పూరి జగన్నాథ స్వామి రథయాత్రపై ప్రత్యేక కథనం. ఆషాఢ విధి నాడు రథం పైన స్వామి ఊరేగడానికి బయలుదేరతారు. జగన్నాథునికి అతని సోదరి సోదరులకు జ్యేష్ఠాభిషేకం నిర్వహించి పదిహేను రోజుల పాటు ఏకాంతవాసంలో ఉంచుతారు. అప్పుడు సాధారణ ప్రజలకు దర్శనం ఉండదు. అందుకని ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు నవయవ్వన దర్శనం అనే పేరుతో భక్తులకు స్వామి దర్శనం ఇస్తారు. ఇక ఆ పక్క రోజు నుంచి ప్రజల్లోకి స్వామి బయలుదేరి వెళతారు. జగన్నాథుని నందిఘోష యాత్ర పది రోజుల పాటు జరుగుతుంది. జగన్నాథుని రథం పేరు నందిఘోష్. ఈ రథ రక్షకుడు గరుడు. దీని ధ్వజంపై సాక్షాత్తు ఆంజనేయుడే కొలువై ఉంటాడు. దీనిని రూపొందించడానికి ఎనిమిది వందల ముప్పై రెండు దుంగలు వినియోగిస్తారు. దీని ఎత్తు సుమారు పదిహేడు మీటర్లు. దీనికి పదహారు చక్రాలు అమరుస్తారు. ఆదిశేషుడే దారుక అనే పేరుతో రథసారథిగా ఉంటాడని నమ్ముతారు. బలభద్రుని రథం పేరు తాళధ్వజ. ఘోర అఘోర ధ్వజాధిపతులుగా ఉండే ఈ రథానికి వాసుదేవుడు రక్షకుడుగా ఉంటాడు. బలభద్రుడు దీనిపై నుంచి భక్తులను ఆశీర్వదిస్తాడు. దీని సారథి మాతలి. సుభద్ర యొక్క రథం పేరు దర్పదళన్. ఉగ్రచండి దీనిని రక్షిస్తుందని భక్తుల నమ్మకం. దీని సారథి అర్జున. రథయాత్ర ప్రారంభానికి ముందు పారంపరిక సాంప్రదాయానుసారం జగన్నాథుని తొలి సేవకుడు పూరి మహారాజు బంగారు చీపురుతో రథాలను శుభ్రం చేసి కల్లాపి చల్లుతాడు. ఉత్సవాలలో ఐదవ రోజున హేరా పంచమి ఉత్సవం నిర్వహిస్తారు. తనను విడిచి వచ్చిన భర్తపై శ్రీలక్ష్మి ఆగ్రహించి జగన్నాథుని రథచక్రం యొక్క శిలను తొలగిస్తుంది. ఆంధ్ర ప్రాంతంలో దీనిని శీల విరుపుగా పిలుస్తారు. పదవ రోజున అనగా హరిశయన ఏకాదశి నాడు జగన్నాథ స్వామి తిరుగు ప్రయాణం చేస్తారు. దీనినే మారు రథయాత్రని పిలుస్తారు. ప్రధాన మందిరం ముందు జగన్నాథుడు సర్వాలంకార భూషితుడై రోజంతా భక్తులకు దర్శనమిస్తారు. ఆ మరుసటి రోజు జగన్నాథుడు సోదరి సోదరులు ఇతర మూర్తులతో కలిసి రత్న వేదికపై ఆసీనులవుతారు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్లీ గర్భగుడిలో రత్న సింహాసనంపై అలంకరించడంతో రథయాత్ర సంరంభం ముగుస్తుంది.